తమ్ముడి సక్సెస్ని చూసి ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేసిన Chiranjeevi nagababu. మొత్తానికి ఎమ్మెల్యేగా మారిపోయిన పవన్ కళ్యాణ్ని చూసి ఎమోషన్ని ఆపుకోలేకపోయి ఒకేసారిగా మెగా కుటుంబం అంతా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు. ఆఖరికి మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుండో కోరుకుంటున్న కోరిక ఆఖరికి పవన్ కళ్యాణ్ రూపంలో నెరవేరుతూ వచ్చేసింది. పిఠాపురంకి ఎమ్మెల్యేగా నిలిచిన పవన్ కళ్యాణ్ కోసం ఆనందంలో ప్రజలే కాదు మెగా కుటుంబం కూడా నిలుస్తూ వచ్చేసింది. ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తూ వచ్చారు. ఆఖరికి నేను సీఎం కాలేకపోయినా ఏకంగా పిఠాపురానికి ఎమ్మెల్యే అయినా అవ్వాలి అంటూ పవన్ కళ్యాణ్ కోరుకున్న కోరిక, టీడీపీ నేత విజయం రెండు కూడా ఒకేసారి జరగడంతో కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందిస్తూ వచ్చేశారు. ఈ విధంగా మెగా కుటుంబం కోసం ఎంతోమంది ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్న అందరి కల నెరవేరుతూ కనిపించేసింది. అయితే ఒకేసారి మెగా కుటుంబం అంతా ఒకే దగ్గర కనిపించడం, ఇలా ఎమోషనల్గా చూడడంతో ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీ అయిపోయారు. అలానే నాగబాబు కాకుండా చిరంజీవి సైతం ఎమోషనల్ అవ్వడం, కేక్ కటింగ్ జరిపించి హారతి ఇచ్చి ఇలా ఎంతో స్పెషల్ మూమెంట్ని మరింత స్పెషల్గా మార్చేశారు. వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్ని మీరు ఇప్పుడు చూసేయండి.